సార్, గంజాయి
అది అంటే చూపించొద్దు అన్నీ, అది దగ్గర చేయించేది ఉంటుంది అన్నట్టు.
కవరే
డైరెక్ట్ మేస్త్రి దగ్గర
అంటే గతంలో కొన్ని చేసిర్రు, వాళ్ళు తప్పు పడుతున్నారు కోర్టులో. అదే దాన్ని
ఇవన్నీ శాంపిల్స్ తీసుకున్నారు, ప్యాక్ చేసి. సార్.
ఈరోజు 23/7/2025 రోజు మధ్యాహ్నం సమయంలో మాకు నమ్మదగిన సమాచారం వచ్చింది. ఒక కారులో ముగ్గురు వ్యక్తులు గంజాయి సప్లై చేస్తున్నారు అని చెప్పేసి ఒక నమ్మదగిన సమాచారం మేరకు చినగంజాం ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ ఎన్కేపల్లి దగ్గర ఒక వెహికల్ చెకింగ్ చేస్తూ ఒక కారుని ఆపి అందులో ఉన్న ముగ్గురు పర్సన్స్ ఉంటే ఒకతను పారిపోయిండు, ఇద్దరు దొరికిండ్రు. వాళ్ళ దగ్గర కారులో చెక్ చేయగా 1 కేజీ పైన గంజాయి వాళ్ళ దగ్గర దొరికింది. ఆ గంజాయి, కారు, వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ సీజ్ చేసి కేసు నమోదు చేయడం అనేది. వీళ్ళు బీదర్ నుండి, కర్ణాటక రాష్ట్రం బీదర్ నుండి తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ డబ్బులకు అమ్ముకోవడానికి తీసుకొచ్చి గంజాయి అక్రమంగా రవాణా చేసి ఎక్కువ లాభాలు పొందాలని చెప్పేసి వీళ్ళు ప్రయత్నిస్తున్న క్రమంలో మనం వీళ్ళని పట్టుకొని కేసు చేయడం జరిగింది. వీళ్ళని రిమాండ్కి తరలిస్తాం.